నమ్ముకున్నారు. మేలు చేశారా కీడు చేశారా? నింద మీరు చెప్పారు మేలే. యోసేపుని నిందపాలు చేశారు, మేలా కీడా? మేలే. జైల్లో వేశారు. మరి యోసేపు మీద నిందపడి జైల్లోకి పోకపోతే భక్షకారుల అధిపతి పానదాయకుల అధిపతి కలవరు. భక్షకారుల అధిపతి పానదాయకుల అధిపతి కలవరు. ఎక్కడ కలిశారు వాళ్ళు? జైల్లో కలిశారు. ఇప్పుడు చూడండి, జైల్లో పట్టడం ప్లస్సా మైనసా? స్ కాదు, ప్లస్సా మైనసా? మైనసా? ఓ ప్లస్ ప్లస్ రైట్. అగో జాగ్రత్తగా వినండి. ఒక్కసారి నీ జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకోను. ఇప్పుడు ఇక్కడ విని వెనక్కి కాదు, లైఫ్లో వెనక్కి పోయి చూసుకో. నీ జీవితంలో జరుగుతూ వచ్చిన పరిణామాలన్నీ క్రీస్తుకు ముందు క్రీస్తు తర్వాత కూడా నువ్వు వెతుక్కొని చూసుకో. నీకు మైనస్లుగా ఉన్నాయన్నీ చాలా నీకు ప్లస్లుగా మారిపోయి ఉంటాయి. జోక్ కాదు, ఇంటికి పోయి కూర్చొని ఆలోచించుకొని చూసుకో. నువ్వు నీకు మైనస్లు అనిపించినవన్నీ ప్లస్లుగా కనపడకపోతే అప్పుడు అడుగు, నిజంగా ఇలా జరగటం నిజంగా నా మంచికే కదా, ఇలా అవటం నా మంచికే కదా, ఇది ఇలా అవటం నా మేలుకే కదా అని నీకు అనిపించకపోతే అప్పుడు అడుగు. ఎందుకంటే నువ్వు దేవుని నమ్మిన బిడ్డవి, నువ్వు దేవుని నమ్మిన దానివి, దేవుని నమ్మిన వాడివి. సమస్తము నీకు కూడా సేవ చేస్తాయి, కూడా సేవ చేస్తాయి. అందులో లాభము సేవ చేసిద్ది, నష్టం కూడా చేసిద్ది, నష్టం కూడా. ఉద్యోగం వచ్చి సేవ చేసిద్ది, ఉద్యోగం రాక కూడా సేవ చేసిద్ది.